అరకు నియోజకవర్గం పెద్దలబుడు పంచాయతీ అరకు వ్యాలీ చుట్టుపక్కల గ్రామాలలో వైసీపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలను ఓటర్లకు వివరిస్తూ రాబోయే ఎలక్షన్లలో మరల వైసీపీ ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులను గెలిపించాలని కోరుతూ పార్టీ నాయకులు విస్తృత ప్రచారాన్ని చేయిస్తున్నారు. ఈ కార్యక్రమంలో అరకు అసెంబ్లీ వైసీపీ పరిశీలకులు శోభా హైమవతి, జల్లిపల్లి సుభద్ర, పాడేరు ఎమ్మెల్యే కె భాగ్యలక్ష్మి, అరకు ఎమ్మెల్యే అభ్యర్థి రేగం మత్స్యలింగం, పలువురు వైసీపీ నాయకులు ప్రతి ఇంటికి వెళ్లి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గిరిజన సంక్షేమానికి ఎంతో కృషి చేసిన సీఎం జగన్ ను మళ్లీ సీఎంగా గెలిపించుకోవాలని కోరారు. అరకు పార్లమెంటు వైసీపీ నాయకులు కమిడి అశోక్, మండల వైసీపీ ముఖ్య నాయకులు గుడివాడ ప్రకాష్, పెట్టేలి శుక్ర, పట్టాసి సంతోష్, పాంగి చిన్నారావు తదితరులు పాల్గొన్నారు.
అలాగే అలాగే. కలవడం అంటే ఫోన్లు గట్రా చేయడం కూడా ఇబ్బంది అని చేయటం లేదు.
ఏమి ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
ఏం కాదు, నాకు తెలియదు.
తనుజారాణి ఎంపీగా పోటీ చేస్తున్నారు. రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు కొట్టేసి ఆశీర్వదించండి అమ్మా. సో మీ అందరూ జగనన్న బ్లెస్సింగ్స్ ఇవ్వండి, ఫ్యాన్ కేయండి తల్లి. ఎన్ని ఓట్స్ ఉన్నాయమ్మా?
మీకేనా? ఏమమ్మా? ఓకే ఓకే అమ్మా, ఓకే. విడో పెన్షన్ వస్తుంది తెలుసు కదా, జగనన్న ఇంకొక 500 పెంచుతున్నారు. కాబట్టి జగనన్నని ఆశీర్వదించండి అమ్మా. ఈరోజు మీలాంటి వాళ్ళు కానివ్వండి, అదేవిధంగా పెన్షన్ కానివ్వండి, మంచి స్కీమ్తో ఈరోజు ముందుకెళ్తున్నాము. దానివల్ల మీకు ఎంత ఉపయోగం అనేది మీకు తెలుసు. కాబట్టి మరోమారు మళ్ళీ జగనన్నే వచ్చేటట్లు మీరు చేయాలి, ఓకేనా? జగనన్న వల్ల మీరు హ్యాపీగా ఉన్నారా లేదా? ఉన్నారు కదా. Thank you అమ్మా. వాటర్ ప్రాబ్లం ఉంది, తప్పకుండా అమ్మా. ఈ ప్రాబ్లం మాకు చెప్పారు కదా, మాట్లాడతాను నేను. ఓకే.